హాయ్ అండి, ఈరోజు అల్లం చట్నీ ఎలా చేయాలో చూపిస్తాను. దీనికోసం ఒక యాభై గ్రాముల అల్లాన్ని తీసుకున్నానండి. నీట్గా కడిగేసుకొని ఇలా ముక్కలు కోసుకొని కొంచెం ఆయిల్ వేసి ఇలా వేయించుకోండి అల్లాన్ని. దానికోసం కొన్ని ఒక స్పూను మెంతుల్ని వేయించి పెట్టేసుకోండి. కొంచెం అంత చింతపండుని వేడి నీళ్ళల్లో ఉడకబెట్టండి. చూడండి, ఇలా వాటర్ పోసేసి ఉడకనిచ్చండి. వెల్లుల్లి రెబ్బల్ని రెడీ చేసి పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్లోకి ముందుగా మెంతుల్ని తీసుకుందామండి. చూడండి, ఇలా గ్రైండ్ చేసేసుకుందాం. ఇందులో మనం వేయించి పెట్టుకున్న అల్లం ముక్కల్ని వేసేద్దాం. అల్లం ముక్కల్ని కూడా వేసేసి గ్రైండ్ చేసుకుందామండి. అల్లం ముక్కల్ని గ్రైండ్ చేసుకున్న తర్వాత వెల్లుల్లి రెబ్బల్ని వేసుకుందామండి. వీటిని కూడా గ్రైండ్ చేసేసుకుందాం. ఇప్పుడు ఇందులో చింతపండు వేసుకుందామండి. వాటర్ అలా ఉంచేసి ముందు చింతపండుని మొత్తం మిక్సీ జార్లో వేసేసుకోండి. తర్వాత మిగిలిన కొంచెం వాటర్ ఏమైనా ఉంటే కొంచెం కొంచెం వేస్తూ మిక్సీ పట్టేసుకోవచ్చు. తగినంత ఉప్పు వేసేసుకోండి. ఇప్పుడు దీన్ని మిక్సీ పట్టేసుకుందాం. ఇందులో కొంచెం జీలకర్ర వేసుకుందామండి. దీన్ని మెత్తగా గ్రైండ్ చేసేసుకోండి. ఇప్పుడు తగినంత బెల్లం వేసేసుకుందామండి. బెల్లాన్ని తరుగులాగా చేసేసుకొని బెల్లం వేసేసుకోండి. చూడండి, బెల్లం కొంచెం ఎక్కువగానే పడుతుంది. దీన్ని కూడా మెత్తగా గ్రైండ్ చేసేసుకోండి. చూడండి, మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత తగినంత కారం వేసుకోండి. చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి. చాలా మెత్తగా టమాటా సాస్ లాగా వస్తుందండి. చూడండి ఎలా వచ్చిందో, చాలా మెత్తగా స్మూత్గా. ఇప్పుడు దీన్ని మనం తాలింపు పెట్టేసుకుందామండి. దీని తాలింపు కోసం పల్లి ఆయిల్ తీసుకున్నానండి. తగినంత ఆయిల్ వేసేసి కళాయిలో ఎండుమిర్చి వేసేసుకోండి. తాలింపు గింజలు వేసేసుకోండి. పచ్చెనగపప్పు, మినగపప్పు, జీలకర్ర, ఆవాలు వేసేసుకోండి.
కరివేపాకు వేసుకుందామండి. ఒక కొన్ని వెల్లుల్లి రెబ్బల్ని ఉంచేసుకొని ఒక నాలుగైదు వెల్లుల్లి రెబ్బల్ని కచ్చా పచ్చాగా దంచి వేడి ఆయిల్లో వేసేసుకోండి. ఒక అర స్పూన్ పసుపు వేసేసుకుందాం. కొంచెం అంతా ఇంగువ వేసేసుకోండి. చూడండి, మన తాలింపు రెడీ అయిపోయింది. చక్కగా వేగిపోయి తాలింపు రెడీ అయిపోయింది చూడండి. ఇప్పుడు స్టవ్ కట్టేసుకొని మనం రెడీ చేసుకున్న అల్లం పచ్చడిని ఇందులో వేసేసుకుందామండి. చూడండి, స్టవ్ కట్టేసి కిందకి దింపేసుకున్నాము. ఇప్పుడు మనం రెడీ చేసుకున్న అల్లం పచ్చడిని ఇందులో వేసేసుకుందామండి. చూడండి, చాలా ఈజీగా అల్లం పచ్చడి రెడీ అయిపోయింది. చాలా టేస్ట్గా ఉంటుందండి. దోశల్లో కానీ ఇడ్లీలో కానీ రైస్లో కానీ చాలా బాగుంటుందండి. మీరు కూడా ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో మన అల్లం పచ్చడి. కొత్తగా నా ఛానల్ని చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి.